హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే vijayawada సిటీకి దగ్గరగా, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి దగ్గరలో vijayawada to Guntur national highway దగ్గర ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్స్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో ఈ రెండు ప్రాపర్టీస్ ఉన్నాయండి ఇక్కడ మనకి సేల్కి. ఈ రెండు ప్రాపర్టీస్ కూడా నెంబర్ వన్ ప్రాపర్టీస్ అనమాట. ఒక్కసారి మీరు చూస్తే కనుక ఖచ్చితంగా ఈ ప్రైస్ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా మీ వరకు మా వీడియోస్ రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేది vijayawada to Guntur national హైవేలో కాజా టోల్ ప్లాజా దగ్గర సేల్కి వచ్చాయండి. ఇక్కడే మనకి మోడర్న్ మాయా బజార్ ఉంటుంది. సో మురుగన్ హోటల్కి అదేవిధంగా సేనాపతి మిలిటరీ హోటల్కి దగ్గరగా ఉంటుందన్నమాట. సెయింట్ ఇగ్నేతిస్ అని చెప్పేసి ఇక్కడ ఒక చర్చ్ కూడా ఉందండి, దీని దగ్గర అనమాట ఇది ల్యాండ్. ఇక్కడ రెండు ప్రాపర్టీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఒకటి వచ్చేసరికల్లా మీకు రెండు వందల తొంభై నాలుగు గజాల ల్యాండ్ అండి. ఇది సౌత్ వెస్ట్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్టు. సౌత్ వైపు సిక్స్టీ ఫీట్ రోడ్డు, అదేవిధంగా వెస్ట్ వైపు థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఉంటుంది. ఇది పద్దెనిమిది లక్షల ఎనభై రెండు వేల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో మోడర్న్ మాయా బజార్కి ఎదురుగానే ఉంటుందన్నమాట, ఈ గేట్ ఎదురుగానే ఉంటుంది. రెండు బిట్లు అయితే ఉన్నాయి. ఇంకొక బిట్ వచ్చేసరికల్లా పదిహేడు వందల తొంభై గజాలండి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఉంది. దీనికి కూడా ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షల ఏడు వేల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చాయండి. సో ఇవి రెండు కూడా బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిన బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే మంచి ఆఫర్ అని చెప్పుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉండి ఈ ఏరియాలో మాకు ల్యాండ్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక తప్పకుండా ఒకసారి చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో నేషనల్ హైవే నుంచి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మనకి ల్యాండ్స్ అయితే ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీస్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చాయి కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అనమాట. బ్యాంక్ ఆప్షన్ టైం చాలా తక్కువ ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెంటనే ఈ ప్రాపర్టీస్ని చూడండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ షెడ్స్ ఉండే ప్రాపర్టీస్ అనమాట. సో మిస్ చేసుకోవద్దండి, మంచి ప్రాపర్టీస్ అండి. ఈ ప్రాపర్టీ అనేది vijayawada city నుంచి సుమారుగా ఇరవై కిలోమీటర్ల దూరంలో, మనకి గుంటూరు నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. కాజా టోల్ ప్లాజా అనమాట ఈ సెంటర్ అనేది. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా.